సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా అధికారంలోకి దించాలి, తాము అధికారంలోకి రావాలని కలలుగంటున్న తెలుగుదేశం కూటమికి ఒక బ్రహ్మాస్త్రంగా ఉపయోగపడుతుందనుకున్న వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు వీగిపోగా తిరిగి తమ మెడకే చుట్టుకుంటుందన్న భయంతో ఆ అస్త్రాన్ని పక్కన పెట్టి, అంటే పక్కన పెట్టడం అంటే సునీతతోని షర్మిలతోని ఒక పక్కన విమర్శలు చేయిస్తూనే జనం దాని గురించి కూడా చర్చించుకోవాలని ఒక విధంగా వాళ్ళతో మాట్లాడిస్తూనే అది సరైన ఫలితాలను ఇవ్వదేమో అనే ఒక భయంతో ఇప్పుడు ఒక కొత్త రకమైన అస్త్రాన్ని తెర మీదకి తీసుకొచ్చారు తెలుగుదేశం కూటమి వాళ్ళు. తమ చేతిలో ఉన్న పచ్చ మీడియాని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనుల మీద దుష్ప్రచారం చేయాలి, ఆ విధంగా తాము లాభపడాలి, తాము చేసిన పనులు ఏమీ లేకపోగా, చెప్పుకోవడానికి కూడా ఏమీ లేకపోగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసి రాజకీయంగా లబ్ధి పొందుదాం, ఆ విధంగా అధికారంలోకి వద్దామని కలగనుకుంటున్న ఈ కూటమి ఇప్పుడు ఒక కొత్త రకమైన అస్త్రాన్ని బయటకు తీసింది.
ఇంకొక పక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది nothing but Jagan land grabbing act. అతను ల్యాండ్ గ్రాబ్ చేయాలనుకుంటున్నాడు, అందుకే ఇలాంటి నల్ల చట్టాలు తీసుకొస్తున్నాడు. దీని పేరే జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. సొంతం కోసం పెట్టుకొని ఇలాంటి వ్యక్తులందరినీ ప్రోత్సహించి ప్రభుత్వ ఆస్తులపైన కత్తిపెట్టి బెదిరించి భయభ్రాంతులు చేసి ఎవరైనా మాట్లాడినా లేకపోతే వాళ్ళకు అవసరం ఉన్నా లాగేసుకునే పరిస్థితి వస్తారు.
ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు చేసిన సర్వేలని, తప్పులు తడకలుగా ఉన్న రికార్డుల్ని సరైన పద్ధతిలో చేసి మళ్ళీ సర్వేలన్నీ పూర్తి చేయించి ఏ భూమి మీద ఏ రైతుకి సర్వ హక్కులు ఉన్నాయి అని తెలపడానికి సర్వేలు చేస్తూ ఉంటే, అప్పటి నుంచే ఈ భూమిని తిరిగి సర్వేలు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి మీ భూములన్నీ లాక్కుంటాడు అనే దుష్ప్రచారాన్ని ఆ రోజు నుండి ప్రారంభిస్తూనే కొసమెరుపు ఏంటంటే ప్రతి తెలుగుదేశం నాయకుడు, ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఈ సర్వేలలో స్వయంగా పాల్గొన్నారు. తమ భూములు ముందు సర్వేలు చేసేయాలని చెప్పేసి సర్వేయర్ల మీద ఒత్తిడి తీసుకొచ్చి ముందు పేద ప్రజల భూములు పక్కన పెట్టేసి తమ భూములు సర్వేలు చేయించుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆ భూములు లాక్కుంటాడనుకుంటే మాకు ఏ సర్వేలు మాకు అవసరం లేదు, ఏ కొత్త చట్టం మాకు అవసరం లేదు, ఏ కొత్త టైటిల్ మాకు అవసరం లేదు, ఏ కొత్త యాక్ట్ ప్రకారం మాకు పాస్బుక్లు కానీ టైటిల్ కానీ ఇవ్వవసరం లేదు అని చెప్పి వీళ్ళెందుకు ఆ రోజున ప్రశ్నించలేదు, ఈ రోజున ఎందుకు ప్రశ్నిస్తున్నారు? ఆ రోజు స్వయంగా తమ భూములు సర్వేలన్నీ తొందరగా చేసేయాలని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకువచ్చి ఎందుకు స్వయంగా సర్వేలలో వీళ్ళు ఎందుకు పాల్గొన్నారు అని మనం ఒక్కసారి గమనిస్తే, వీళ్ళు దుష్ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన చేసిన పనుల మీద దుష్ప్రచారం చేసి అది పేద ప్రజల మీద, చదువులేని అజ్ఞానుల మీద రుద్ది, తాము మాత్రం ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కొత్త పనులు కానీ, కొత్త ఇవి కానీ ఏవైతే ఉన్నాయో తమ వాటి ద్వారా తమ లబ్ధి పొందుదామనే ముందు అందరికన్నా ముందు సర్వే చేయించుకొని వీళ్ళు ఓ పక్కన కూర్చున్నారు. కానీ ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ, ఎన్నికలు జరుగుతున్న వేళ, ఇంకొక వారం రోజుల్లో పోలింగ్ జరుగుతున్న వేళ వీళ్ళకి ఏ అస్త్రమో లేకపోగా ఇప్పుడు అదే అస్త్రాన్ని స్వయంగా చంద్రబాబు నాయుడుతో సహా, చంద్రబాబు నాయుడు భుజాన మోస్తున్న పవన్ కళ్యాణ్తో సహా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏ మాట చెప్తే పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పాలి, మరి వేరే ఆప్షన్ లేదు. ఒకవేళ అది తప్పని తెలిసి కూడా, చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రచారం తప్పని తెలిసినా కూడా దాన్ని ఖండించే పరిస్థితిలో పవన్ కళ్యాణ్ లేడు. ఎందుకంటే ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి ఉంటుంది కాబట్టి. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలి, అమరావతిలో మన బినామీల పేర్ల మీద ఉన్న, మన పేర్ల మీద ఉన్న ఆస్తులన్నీ కూడా తిరిగి సంపాదించుకోవాలి, ఈ బినామీ ఆస్తుల వివరాలు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకూడదని కలలుకంటున్న వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వస్తే తమ బినామీల ఆస్తులు అన్నీ కూడా బయటపడతాయి, దాని మీద దెబ్బ కొడతాడు జగన్మోహన్ రెడ్డి అని ఒక ఆలోచనతో, అలాగే రెండో పక్క తమ ఆస్తులు కాపాడుకుంటూనే రెండో పక్క ఎన్నికలలో లబ్ధి పొందడానికి పేద ప్రజలను భయభ్రాంతులను చేసి ఆ విధంగా ఓటింగ్ అనేది జగన్మోహన్ రెడ్డికి వెళ్లకుండా తమకు వచ్చేటట్లు, వీళ్ళేదో పేద ప్రజలు రక్షించడానికి పుట్టిన పుణ్యాత్ముల్లాగా జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల భూములు లాక్కోవడానికి పుట్టిన దుర్మార్గుల్లాగా చిత్రీకరిస్తూ వీళ్ళు చేస్తున్న ప్రచారాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ సర్వేలు చేసేటప్పుడు ప్రతి తెలుగుదేశం నాయకుడు కూడా ఎందుకు దానిని మా భూములు సర్వే చేయొద్దు అని ఎందుకు అడ్డుకోలేదు? వాళ్ళ భూములు స్వయంగా వాళ్ళే దగ్గరుండి సర్వేలు చేయించుకొని రికార్డులోకి ఎక్కించిన తర్వాత ఇప్పుడు ఎన్నికలు పోలింగ్ జరుగుతున్న సమయంలో దీని మీద దుష్ప్రచారం చేస్తున్నారంటే, కాల్స్ ద్వారా తమని భయభ్రాంతులను చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేస్తున్నారంటే ఆ మాత్రం ప్రజలు గ్రహించలేని స్థితిలో ఉన్నారా అని వీళ్ళు గమనించట్లేదు. కేవలం దుష్ప్రచారం చేయాలి, రాజకీయంగా లబ్ధి పొందాలి. అసలు ఈ యాక్ట్ అనేది ఇంకా అమలులోకి రానే రాలేదు. అంతేకాకుండా 2019లోనే ఈ యాక్ట్ అనేది అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. ఆ సంకల్పానికి ప్రతిరూపంగానే ముందు తమ రాష్ట్రంలో చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నాలు చేసి ఆ దిశగా తిరిగి రీసర్వే అనేది ప్రారంభించారు. ఇవన్నీ తెలుసు చంద్రబాబు నాయుడికి, ఇవన్నీ తెలుసు పవన్ కళ్యాణ్కి. మరి ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ ఈ ఈ సర్వేలని చేయించాలి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమలులోకి తీసుకురావాలని ప్రయత్నించిన బీజేపీని వీళ్ళు ఎందుకు ప్రశ్నించట్లేదు? అలాగే మోదీతో వీళ్ళు, బీజేపీతో వీళ్ళు అంటకాగుతున్నారు కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అసలు చేయడానికి లేదు, ఎక్కడా కూడా మేము కేంద్రంలోనూ మేము తీసుకురాము, రాష్ట్రాలు కూడా చేయొద్దని బీజేపీతోని మోదీతోని వీళ్ళెందుకు చెప్పించలేకపోతున్నారన్న విషయం పేద ప్రజలు గమనిస్తే వీళ్ళ యొక్క దురాగతాలు, దుశ్చర్యలు, విష ప్రచారాలు బయటపడతాయి.